ఇప్పుడే చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ శ్రీ పేరేపి ఈశ్వర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి మా వర్కింగ్ స్టేట్ కమిటీ సభ్యులు దేవరాజు దేవరాజు గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు మన మంగళగిరి నుంచి వచ్చినటువంటి యువ నాయకులు, అలాగే ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి యువ నాయకులు, ఆ తర్వాత.
గుంటూరులో శాలివాహన సంక్షేమ కుమ్మరి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఎన్నికకి రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా యువనేత నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో ఈ రోజున నేను కుమ్మరి కులానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ చైర్మన్గా ఎన్నుకోబడ్డాను. వాళ్ళందరికీ కూడా మీడియా తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా ఆర్థికంగా సామాజికంగా చాలా బలహీనమైన కులం కుమ్మరి కులం. మరి కుమ్మరి కులానికి సంబంధించి ప్రతి వస్తువు కూడా వాళ్ళ మానవ మనుగడకి అవసరమైన వృత్తిలో ఉన్న కులం ఇది. మనిషి పుట్టుక నుంచి చావు వరకు కూడా మరి ఈ కుమ్మరి వృత్తిదారులు చేసే ప్రతి వస్తువు కూడా ఖచ్చితంగా సమాజంలో కావలసిన వస్తువులన్నీ కూడా కుమ్మరి కులంలో చేస్తూ ఉంటారు. అలాంటి కుమ్మరి వృత్తికి సంబంధించిన సంఘాలు ఏర్పాటుకి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఈ రోజున ఈ కులంలోని యువకులు మరి ఎంతో విజయవంతులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ముందు ముందు ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వృత్తిపరమైన నైపుణ్యం కూడా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే చదువుకునే పిల్లలు మట్టిలో మాణిక్యాలు మా కులంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగా సరైన వసతులు లేక వాళ్ళందరూ కూడా చదువులు మధ్యలో ఆపేసే పరిస్థితి ఉంది. మరి వాళ్ళందరినీ కూడా మేము గుర్తించి మరి సంఘాల తరపున సంఘం పరంగా మా వృత్తికి సంబంధించిన కులానికి సంబంధించిన పిల్లలందరినీ కూడా ఆర్థికంగా ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేసుకుంటున్నాం. మరి ఇటువంటి కార్యక్రమానికి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలి. అలాగే మీ పక్కన ఉన్న మన కులపు పిల్లలు ఎవరైనా చదువుల్ని మధ్యలో ఆపితే వాళ్ళని మాకు తెలియజేస్తే మేము ఆర్థికంగా ఆదుకుంటాము. అలాగే యువకులందరూ కూడా ఇప్పుడు వృత్తిలో నైపుణ్యం సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం వృత్తి నేర్చుకొని ఆర్థికంగా ఎంతో కొంత నెలకి సంపాదించుకునే అవకాశం ఉంది. ఇవాళ మన వస్తువులకి చాలా డిమాండ్ ఉంది. పక్కన గుజరాత్, సూరత్, కలకత్తా నుంచి తీసుకొచ్చి ఇవాళ మనం అమ్ముతున్నారు. అదే వస్తువుల్ని మనం ఇవాళ తయారు చేయవచ్చు. అటువంటి మౌలిక సదుపాయాలు, అటువంటి మట్టి కూడా మనకి ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. కాబట్టి దానికన్నా మిన్నగా మనం వస్తువులను తయారు చేసుకొని మనం ప్రొడక్షన్ అంతా కూడా పెట్టుకుని ఆ వస్తువుల్ని ఎక్కువగా అమ్ముకొని మనం నెలవారీ ఆదాయం కూడా పెంచుకునే అవకాశం ఉంది. మరి యువకులందరూ కూడా మీరు వృత్తిలోకి రావండి, మాకు తెలియపరచండి. మేము దానికి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ని అతి తొందరలో మేము ఓపెనింగ్ చేయబోతున్నాం. ఒక సంవత్సరం కాలంలో కూడా జిల్లాల వారీగా సిఎఫ్సి కేంద్రాలని, ట్రైనింగ్ సెంటర్లని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైతే వృత్తి చేయాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ ఏరియాలో ఉన్న నాయకులు కానీ, మీ ఏరియాలో ఉన్న కులానికి పనిచేసే వ్యక్తులు కానీ తెలియపరిస్తే వాళ్ళు నాకు తెలియజేస్తారు. మరి నేను వాళ్ళందరినీ కూడా వృత్తిపరంగా నైపుణ్యం సాధించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారాలు.